Hi everyone, welcome back to Ands Knowledge Hub. మనం ఈరోజు మనస్తత్వ శాస్త్ర సెకండ్ క్లాస్లోకి వెళ్దాము. దానికి ముందు ఇంకా కొన్ని విషయాలు మనం నేర్చుకోవాలి అంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఇంకా కొంతమందికి షేర్ చేయండి. సో that psychology గురించి లేదా మనస్తత్వ శాస్త్రం గురించి ఎవరైనా తెలుసుకోవాలి అని అనుకుంటే ఈ ఛానల్ మీకు ఉపయోగపడుతుంది. So coming to the class, మనస్తత్వ శాస్త్రం అనగానే కొందరు చాలా భయపడతారు, కొందరు కొన్ని అనుమానాలు పెంచుకుంటారు, మరికొందరికి కొన్ని అపోహలు ఉండిపోతాయి. సో సింపుల్గా చెప్పాలంటే సైకాలజీ అనేది మన గురించి మనం నేర్చుకోవడం లేదా తెలుసుకోవడం. సో మన గురించి మనం తెలుసుకోవడానికి భయం ఎందుకు? So let start. నిన్నటి క్లాస్లో చూసాం కదా, సైకో అంటే మనసు, లోగో అంటే స్టడీ. సో సైకో యాక్చువల్గా చెప్పాలంటే మన మనసు అనేది ఉందే, అది చాలా విచిత్రం అండి. ఒక్క నిమిషం కూడా ఒక చోట కుదురుగా ఉండదు. అట్ the same time మన మనసు చాలా సున్నితమైనది. ఇతరుల యొక్క మాటలు, పనులు, అలవాట్లు మన ఈ చిన్ని మనసును తొందరగా గాయపరుస్తాయి. శరీరానికి గాయమైతే మనం వెంటనే మెడిసిన్ తీసుకుంటాం కదా, మరి మన మనసుకు అయ్యే గాయం ఎలా మానుతుంది? అందుకే మనం సైకాలజీ చదవాలి. ఈ మనస్తత్వ శాస్త్రం మన మనసుకు అయ్యే గాయాలకు మెడిసిన్లా పనిచేస్తుంది. So are you ready? Interest ఉన్నవాళ్ళు తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. We will continue the classes.